శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివ పంచాక్షర నక్షత్రమాలా స్తోత్రం 24, 25, 26, 27 శ్లోకములు. శ్లోకార్థములు. సేవకాయ ఏ మృడ ప్రసీదతే నమః శివాయ. భావలభ్యతావక ప్రసాదతే నమః శివాయ. పావకాక్ష దేవ పూజ్య పాదతే నమః శివాయ. తావకాంగ్రి భక్త దత్తమోదతే నమః శివాయ. సుఖకర సేవకుని అనుగ్రహించు శివ, నీకు నమస్కారము. భావము చేతనే అనుగ్రహించు శివ, నీకు నమస్కారము. అగ్నినేత్ర దేవతలచే పూజింపబడు పాదములు గల శివ, నీకు నమస్కారము. నీ పాదభక్తి గల వారికి అన్న ఆనందమసుగు శివ, నీకు నమస్కారము. భుక్తి ముక్తి దివ్య భోగదాయినే నమః శివాయ. శక్తి కల్పిత ప్రపంచ భాగినే నమః శివాయ. భక్త సంకటాపహార యోగినే నమః శివాయ. యుక్తి సన్మనస్సరోజ యోగినే నమః శివాయ. భుక్తి ముక్తి దివ్య భోగములను శివ, నీకు నమస్కారము. శక్తి కల్పిత ప్రపంచాధిష్టానమగు శివ, నీకు నమస్కారము. భక్త సంకటములను అపహరించు యోగి శివునకు నమస్కారము. యోగుల పరిశుద్ధ మన పద్మములందుండు శివునకు నమస్కారము. అంతకాంతకాయ పాపహారినే నమః శివాయ. శాంతమాయ దంతి చర్మధారినే నమః శివాయ. సంతతాశ్రిత వ్యధావిదారినే నమః శివాయ. జంతుజాత నిత్య సౌఖ్యకారినే నమః శివాయ. మృత్యుంజయ పాపహారి శివునకు నమస్కారము. మాయలేని గజ చర్మధారి శివునకు నమస్కారము. నిరంతరము ఆశ్రయించిన వారి బాధలను నివారించు శివునకు నమస్కారము. ప్రాణికోటికి నిత్య సుఖమునసంగు శివునకు నమస్కారము. శూలినే నమో నమః కపాలినే నమః శివాయ. పాలినే విరించి మండమాలినే నమః శివాయ. లీలినే విశేషరుండమాలినే నమః శివాయ. శీలినే నమ ప్రపుణ్యశాలినే నమః శివాయ. శూలధారికి నమస్కారము. కపాలధారికి నమస్కారము. శివునికి నమస్కారము. పాలకునకు బ్రహ్మ కపాలముల దండను దాల్చిన శివునకు నమస్కారము. లీలలు గలవానికి వీరభక్తుల తలల మాలగల శివునకు నమస్కారము. సద్భావము గల గొప్ప పుణ్యశాలియగు శివునకు నమస్కారము. శివ పంచాక్షర ముద్రాం చతుషష్టడోల్లాస్య పద్మమణిఘటితాం నక్షత్రమాలికామిహ దదమదదుపకంఠం సరో భవేత్ సోమః. నాలుగు పాదములు చివర శివపంచాక్షర మంత్ర సహితములైన శ్లోకములను మనులతో గూర్చిన ఈ నక్షత్రమాలను కంఠమును ధరించిన వాడు శివుడే యగును. అంటే ప్రతిరోజు చదివిన వాడు శివుడే యగును. ఇది శ్రీ శంకరాచార్య కృత శివ పంచాక్షర నక్షత్రమాలికా స్తోత్రం. ఓం తత్సత్.